22వ వార్డు కళాభారతి తోపుడు సంఘం మాదంతా. దగ్గర 8 నెలల నుంచి కార్పొరేటర్ గారు మూర్తి యాదవ్ గారు బాగా మాకు నరకం చూపిస్తారు. షాపులు తీసేయమని, తొలగించమని చాలా ప్రెజర్ పెడుతున్నారు. అప్పటి నుంచి ఇప్పటి వరకు బాగా మేము తట్టుకొని ఎదురుస్తూ వచ్చాము. కానీ మాకు ఎవరు కూడా సపోర్ట్ చేయలేదు. ఈ రోజు మరీ అయితే మరీ కూడా హైకోర్టులో పిటిషన్ వేసుకొని మొత్తం బయటలను దిగిపోయి మాకు బాగా నరకం చూపించారు. మొత్తం పొద్దు నుంచి జేసీబీ తీసుకొచ్చి బళ్ళని ఎక్కించడానికి చాలా ప్రయత్నించారు. మేము చాలా వరకు అడ్డుకున్నాం. ఇంకా మాకు ఓపిక అయితే లేదు. సీఎం గారు, డిప్యూటీ సీఎం గారికి కూడా మేము లెటర్ పెట్టడం జరిగింది. కానీ ఇప్పుడు వచ్చి ఇంకా స్పందించలేదు. మాకు ఎటువంటి న్యాయం జరగలేదు. ఇంకా ఇతను కొనసాగిస్తూనే ఉన్నాడు దాడులు. ఇంకా షాపులు తీసుకుని ప్రజలు పెడతానే ఉన్నాడు. మాకు ఎవరు న్యాయం చేయట్లేదు. పీతలమూర్తి గారు కార్పొరేటర్ గారు, జనసేన పార్టీ
జనసేన అతనే
బాగా చేస్తున్నాడు. అతను ఒకటి వల్ల చాలా
ఈ వైజాగ్ మొత్తం తోపుడు బళ్ళు ఉన్నాయి కానీ ఎక్కడ అంత దారుణం లేదండి. 22వ వార్డు గత 8 నెలల నుంచి మేము వ్యాపారాలు అయితే చేసుకోలేదండి. దయచేసి మా గురించి కొంచెం ఆలోచించండి. సీఎం గారు, జగన్ గారు, ఎవరు చంద్రబాబు నాయుడు గారు, లేదంటే పవన్ కళ్యాణ్ గారు, మా గురించి మీరు బాగా ఆలోచించండి సార్. మేము చాలా ఇబ్బంది పడుతున్నామండి. మా పిల్లలు అందరూ మేము రోడ్ల పాలు అయిపోతున్నామండి. ప్రతి 8 నెలల నుంచి మమ్మల్ని దారుణంగా బాధపడుతున్నారండి.
మంగళగిరి వెళ్ళి డిప్యూటీ సీఎం గారికి లెటర్ పెట్టడం కూడా జరిగింది. మాకు న్యాయం చేస్తారని హామీ కూడా ఇచ్చారు. కానీ మాకు ఏ న్యాయం జరగలేదు. ఈ రోజు కూడా ఇంకా జేసీబీలు తీసుకొచ్చి మా షాపును తొలగించి నరకం అంటే మాకు చూపిస్తుంది. తెల్లవారు 7 గంటల నుంచి ఇప్పటి వరకు మేము తిండి తిప్పలు లేకుండా రోడ్ల మీద ఉన్నామండి. మాకు ఎవరు న్యాయం చేస్తున్నారు? డిప్యూటీ సీఎం కూడా మేము న్యాయం చేయనట్టే కదా అక్కడ వెళ్ళి మేము లెటర్ పెట్టుకున్నామంటే. ఏంటి దాళ్ళు, ఏంటి మాకు ఈ బాధ? వ్యాపారం చేసుకోవడానికి లేదండి, తోపుడు బళ్ళు బతకడానికి లేదండి. అసలు ఇక్కడ ఎక్కడ లేని సమస్య ఇక్కడ ఎందుకు వస్తుంది?
8 నెలల నుంచి మేము నరకం చూస్తున్నామండి. మా పిల్లలతో మేము ఎలా బతుకుతున్నామో ఏంటి అనేది మాకు తెలుసు. కంటి మీద నిద్ర లేకన్నా అసలు వ్యాపారం అంటే రోడ్డు మీద తోపుడు బళ్ళు అలా తోసుకొని వచ్చి మేము ఇక్కడ కష్టపడి మేము చేసి ఒక్క షాపుకైనా, ఒక్క రోడ్డు మీద ఒక్క వెహికల్ కైనా మా వల్ల ఇబ్బంది అంటే లేదు సార్. చూడండి మమ్మల్ని అందరినీ, ఇగోండి ఇక్కడ 30 మంది ఫ్యామిలీ ఉన్నారండి. వాళ్ళందరినీ మీరే చూసుకోండి సార్. చాలా ఇబ్బంది పడుతున్నారండి, మమ్మల్ని నరకం చూపిస్తున్నారండి. ఈ వైజాగ్ మొత్తం ఇన్ని తోపుడు బళ్ళు ఉన్నాయి. 22 వాటికి ఎందుకు మమ్మల్ని ఇంత హింసిస్తున్నారో కూడా తెలియట్లేదు సార్. న్యాయం కావాలండి, మాకు న్యాయం చేయండి.
న్యాయం చేయాలి.
వైజాగ్ ఈస్ట్
మాకు మీరే న్యాయం చేయాలి.
22వ వార్డు అండి.
కళాభారతి తోపుడుపల్లి సంఘం అండి.
కళాభారతి.
వైజాగ్ 22వ వార్డు కళాభారతి లైను. మా కార్పొరేటర్ గారు పీతల మూర్తి యాదవ్ గారు మమ్మల్ని చాలా
జనసేన కార్పొరేటర్.
రక్షించండి. రక్షించండి.